గుంటూరు జిల్లా మంగళగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లావణ్య ఈ రోజు ఎన్నికల ప్రచారం మంగళగిరి టౌన్ ఇరవై ఆరో వార్డు దింపుడు కల్లం నుంచి ఎన్నికల ప్రచారం ఇంటింటికి తిరిగి వార్డులో ఉన్న ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ యొక్క అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ కిలారి వెంకట రోసయ్యను గెలిపించాలని కోరటం జరిగింది. ఇరవై ఆరో వార్డులో ఉన్న ప్రజలు స్థానికులుగా ఉన్న సమస్యల్ని తెలుసుకొని వాళ్ళ యొక్క కోరికల్ని రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణం పూర్తి చేయాలని కోరటం జరిగింది. వాటిని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే రాష్ట్ర ప్రజలను ముందుకు నడిపిస్తాయని, అలాగనే సంక్షేమ పథకాలు అందిన ప్రతి ఒక్కరూ మీ ఎమ్మెల్యే అభ్యర్థిని మురుగుడు లావణ్య మరియు ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్యను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కండ్రు కమల మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఆరో వార్డులో ప్రచారం చేస్తున్నామండి. ప్రచారంలో మరి మా కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా మాకు ఓటేస్తామని చెప్తున్నారు. మరి జగనన్న ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో కులం, మతం, పార్టీ అనే విభేదం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మరి సంక్షేమం అందే విధంగా అదే ప్రథమ లక్ష్యంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. అవన్నీ కూడా వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని మరి జగనన్నని గెలిపించుకోవాలనుకుంటున్నారు. అలాగే మేనిఫెస్టో కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసి మరి ఎన్నికలకు వెళ్తున్న నాయకుడు జగనన్న. మరి వైసీపీ పార్టీకి మద్దతుగానే ఉన్నారు ప్రజలందరూ కూడా అన్ని వార్డుల్లో కూడాను. మరి ఇక్కడ పాత మంగళగిరికి వస్తే ఇక్కడ దిగుడు బావి ఒకటి ఉన్నదండి, పురాతనమైనది. అది కొంచెం సరి చేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన వెలుగులోకి తీసుకొస్తే బాగుంటుంది. ఫస్ట్ మేము ఆ పనే చేస్తాము. ఇంకా చిన్న చిన్న రోడ్లు, కాలువల సమస్యలు ప్రజలు చెప్పారు, అవి కూడా మేము.
ఈరోజు మంగళగిరిలో ఉన్న పాత మంగళగిరిలో ఇరవై ఆరో వార్డులో ప్రచారం కొనసాగిస్తున్నామండి. ఇక్కడ పేద మధ్యతరగతి వర్గాల వారు ఎక్కువగా ఉన్నారు, అన్ని కులాల వారు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంటింటికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కుల మతాలు పార్టీ భేదాలు లేకుండా అందరూ అందుకున్నారు. మరి ఇంత సంక్షేమం ఏ సీఎం చేయలేదు, ఈ సీఎం గారే మాకు బాగా చేశారు, మా జీవితాలు బాగు చేశారు. మరి మేము ఈ సీఎంని వదులుకుంటే మా మళ్ళీ మేము పాత రోజుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మా బతుకులు బాగు చేసిన మా జగనన్ననే మళ్ళీ సీఎంగా ఎన్నుకుంటాము, ఆయనకే ఓటేస్తాము, ఆయన నిలబెట్టిన ప్రతి అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము అనుకున్నాము ఇక్కడ ఇంతకుముందు టీడీపీ.